Welcome to SK8 news.
Nandyal జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని భూమా ఘాట్లో భూమా నాగిరెడ్డి 61 జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ జయంతి వేడుకలను ఆళ్లగడ్డ ఎమ్మెల్యే అఖిలప్రియ కుటుంబ సభ్యులు భార్గవ్ నాయుడు, టిడిపి యువ నాయకుడు జగత్ విఖ్యాత్ రెడ్డి, భూమ నాగిరెడ్డి మనవడు భూమ వీర నాగిరెడ్డిలు, భూమ అభిమానులు కార్యకర్తలు భూమా నాగిరెడ్డి శోభ నాగిరెడ్డిల చిత్రా పటాలకు పులమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ భూమా నాగిరెడ్డి మృతి చెంది 8 సంవత్సరాలు అవుతుంది అంటే నమ్మలేకపోతున్నమన్నారు. భూమా నాగిరెడ్డి శోభా నాగిరెడ్డి ఈ ప్రాంత ప్రజలకు కార్యకర్తలకు ఎన్నో సంవత్సరాల నుండి భూమా అంటే ధీమాని అండగా ఉండి కార్యకర్తలను కాపాడారని అన్నారు. ఈరోజు అధికారంలోకి వచ్చి కార్యకర్తలు అందరూ బాగుపడుతున్న సమయంలో మనమధ్య లేకపోవడం బాధాకరో అన్నారు. ఈ ప్రాంతానికి ఏం చేయాలనుకున్నారో వారి ఆశయాలను కచ్చితంగా నెరవేర్చుతామని ఎమ్మెల్యే అఖిలప్రియ హామీ ఇచ్చారు. ఒకప్పుడు ఆళ్లగడ్డ అంటే గొడవలు ఫ్యాషన్ అనుకునేవారని, ఇప్పుడు ఆళ్లగడ్డ ఉంటే అభివృద్ధి బాటలో నడిపించి చూపిస్తామని కార్యకర్తలకు అండగా విన్నంటూ ఉంటామని ఎమ్మెల్యే తెలిపారు.
ఫ్లవర్స్ అక్కడ.
ఎంత ఆయిలా? ఇంత ఇట్లా పోయింది ఆయిల్.
మొత్తం ఆయిల్ పడింది.
ఏ మోహన్, అట్లా
ఎవరో ప్యాకెట్ ఓపెన్ చేసి అక్కడే పెట్టేసి ఉంటుంది.
ఇది చూడు ఇక్కడంతా.
అదే
కాదు, మొత్తం ఇదంతా చూడు, క్లీన్ చేయించండి. అదే అక్కడ అవన్నీ దా మోహన్, కుంకుమ అవన్నీ దా. అమ్మమ్మ శోభ, శోభమ్మ.
ఎక్కడ జాగ్రత్త.
ఎన్నికి రమ్మన్నా మంచిగా.
పూలే.
పూలే పూలే పూలు పట్టుకో.
భూమా నాగిరెడ్డి గారి జయంతి సందర్భంగా కార్యకర్తలు అందరము, కుటుంబ సభ్యులందరం కూడా ఈరోజు ఇక్కడికి వచ్చి ఆయనకి నివాళి అర్పించడం జరిగింది. ఎందుకంటే ఆయన 8 సంవత్సరాలు దాదాపుగా అవుతుందంటే నమ్మలేకపోతున్నాము. శోభా నాగిరెడ్డి గారు, భూమా నాగిరెడ్డి గారు ఈ ప్రాంత ప్రజలకు కావచ్చు, కార్యకర్తలకు కావచ్చు, మరి ఏ విధంగా అండగా ఉండి ఎన్నో సంవత్సరాల నుంచి భూమా అంటే ఒక ధీమా అనే ఒక ఆలోచనతో అందరినీ కూడా కాపాడుకుంటూ ఈరోజు అధికారంలోకి వచ్చి కార్యకర్తలందరూ బాగుపడుతున్న టైంలో, మనకి మంచి రోజులు వచ్చాయి అనుకున్న టైంలో వాళ్ళిద్దరూ పోవడం అనేది నిజంగంటే మా దురదృష్టము. కానీ వాళ్ళు సిద్ధాంతం కానీ, వాళ్ళ ఆలోచన విధానం కానీ కార్యకర్తలకి అదేవిధంగా ఈ ప్రాంతానికి మేలు చేయాలనే ఒక ఆలోచనతో మరి ఏ విధంగా వాళ్ళు ఎన్నో త్యాగాలు చేసి రాజకీయాలు చేయడం జరిగింది. వాళ్ళ బాటలోనే మేము కూడా అటు విఖ్యాత్ కావచ్చు, నేను కావచ్చు, భార్గవరామరావు కావచ్చు, మా కుటుంబ సభ్యులు కావచ్చు, కార్యకర్తలు అందరం కూడా వాళ్ళు ఆలోచనని మనసులో పెట్టుకొని ప్రయాణం చేస్తాము. ఈ ప్రాంతానికి వాళ్ళు ఏదైతే చేయాలనుకున్నారో దానికి మించి చేస్తాము. కార్యకర్తలను ఏ విధంగా మరి వాళ్ళు కాపాడాలనుకున్నారో దానికి మించి ప్రతి ఒక్క కార్యకర్త కూడా బాగుపడేలాగా మేము చర్య తీసుకుంటాము. అదేవిధంగా ఈరోజు ఆళ్లగడ్డ అంటే గతంలో ఏదైతే గొడవలు, ఫ్యాషన్ అని చెప్పే మాట వచ్చిందో, ఇప్పుడు ఆళ్లగడ్డ అంటే అభివృద్ధి బాటలో తీసుకెళ్ళడానికి మేమందరం కృషి చేస్తామని చెప్పి మరోసారి తెలియజేసుకుంటూ, వాళ్ళు లేని లోటు ఎవరు తీర్చలేము, కానీ వాళ్ళు ఉన్నారనే ఒక ధీమాతోనే కార్యకర్తలతో పాటు మేము కూడా ఇంకా ముందుకు సాగుతున్నాం. కాబట్టి తప్పకుండా వచ్చే రోజుల్లో భూమా కార్యకర్తలు కావచ్చు, ఈ ప్రాంతం కావచ్చు, ముందుకు అడుగేసే విషయంలో మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.